రాష్ట్రంలో ఇసుక కొరతతో ప్రజలు, భవన నిర్మాణ కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఉచిత ఇసుక ఇస్తామన్న ప్రభుత్వం గతంలో కంటే ఎక్కువ రేటుకు ఇసుకను అమ్ముతున్నారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ట్రాన్స్పోర్ట్ ఖర్చుల పేరుతో ప్రభుత్వం ఇసుకను మూడు నాలుగు రెట్లు అధిక రేటుకు అమ్ముతున్నారని, టిడిపి నేతలు సిఫారసు ఉంటేనే ఇసుక దొరుకుతుంది, లేకుంటే ఇసుక దొరికే ప్రసక్తి ఉండదన్నారు. ఉచిత ఇసుక విధానాల్లో సరైన చర్యలు తీసుకుని సరసమైన ధరలకు ప్రజలకు అందేలా చూడాలి, లేదంటే ప్రజల తరఫున పోరాటాలు చేస్తామని కాకాని పేర్కొన్నారు.
ప్రత్యేకించి ఈరోజు ఇసుక కొరత వల్ల భవన నిర్మాణ కార్మికులు కానీ వినియోగదారులు కానీ ఎంత ఇబ్బందులు పడుతున్నారనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇసుక అత్యంత ప్రియమైంది, విపరీతమైనటువంటి ధరలకి వినియోగదారులు కొనుగోవలసి కొనుక్కోవలసి వస్తుంది, కొనుగోలు చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దానివల్ల భవన నిర్మాణ కార్మికులకు పని లేకుండా పోయింది, అసలు ఆ భవన నిర్మాణాలు అనేటువంటివి ఆగిపోయాయి అని ఊకదంపుడు ఉపన్యాసాలతో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే నేను ఉచితంగా ఇసుక అందిస్తానని చెప్పి చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే నేను ఉచిత ఇసుకకు సంబంధించి ఒక పాలసీ తీసుకొస్తా, ఆ పాలసీ ప్రకారం దానికి సంబంధించి ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి చెప్పి పదే పదే తెలియజేయడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒక పాలసీ తీసుకొచ్చాడు. జూలై ఎనిమిదవ తేదీ జిఓఎంఎస్ నెంబర్ నలభై మూడు అని చెప్పి చెప్పి ఓ పాలసీ తీసుకొచ్చాడు. ఆ పాలసీ ప్రకారం ఆయన ప్రియాంబుల్ ఇవ్వడం కానీ, ఆయన మాట్లాడడం కానీ, గత ప్రభుత్వంలో ఎటువంటి అవకతవకలు జరిగాయి, అటువంటి అవకతవకలు ఏది జరగకుండా బ్రహ్మాండంగా వాళ్ళకి సంబంధించి చాలా తక్కువ ధరలకే ఉచితంగా ఓన్లీ ట్రాన్స్పోర్టేషను, లోడింగ్ ఛార్జెస్ మాత్రమే తీసుకుని మీ అందరికీ కూడా నేను ఇసుకిస్తానని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ఒక్కసారి గతంలో ఉన్నటువంటి విధానాల్ని విమర్శించి ఉచితంగా ఇసుక ఇస్తానని పదే పదే వల్లివేసినటువంటి చంద్రబాబు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇసుక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా ఉన్నాయి, మన జిల్లాకు సంబంధించి ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది ఒక్కసారి మనందరం కూడా సమీక్షించుకోవాల్సినటువంటి సందర్భం. ఈరోజు చూస్తే ఇసుక అనేటువంటిది మొట్టమొదటగా నీకు ఇసుక కావాలి అంటే పలుకుబడి ఉండాలి.
పలుకుబడి ఉండాలంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త, సానుభూతి పరుడు, నాయకుడు ఉండాలి. ఎక్కడ రీచ్ ఉందో ఆ రీచ్ తెలుగుదేశం పార్టీ నాయకుల కనుసనల్లో, అధికారుల కనుసనల్లో కాదు. తెలుగుదేశం పార్టీ నాయకుల కనుసనల్లో అధికార యంత్రాంగం వాళ్ళు కూర్చోమంటే కూర్చోవాలి, లేయమంటే లేయాలి, కళ్ళు మూసుకోమంటే మూసుకోవాలి, తెరవమంటే తెరవాలి, వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి, ఉండమంటే ఉండాలి, అంతే. వాళ్ళకి ఏమీ రోలు లేదు, రెస్పాన్సిబిలిటీ లేదు. అంతా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల కనుసనల్లో. చివరికి ఎవరన్నా పాపం లోడ్ చేసుకోవాలని వచ్చినా సరే వాళ్ళకి పలుకుబడినటువంటి వాడిని క్యూలో ముందుకు తీసుకెళ్లి లోడ్ చేస్తారు. లేనటువంటి వాళ్ళు పాపం కూపన్లు చేతిలో పట్టుకుని రెండు రోజులు మూడు రోజులు అష్ట కష్టాలు పడతా పాపం అన్నం నీళ్లు లేకుండా అక్కడే పడిగాపులు కాయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కొన్ని దగ్గరలా కొట్లాటలు కూడా జరుగుతున్నాయి, నాయకుల మధ్య కూడా కొట్లాటలు జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మధ్య కూడా నాకు పెత్తనం కావాలా, నాకు పెత్తనం కావాలా, ఈ గ్రామాల్లో నువ్వెవరు నువ్వెవరు అని చెప్పి చెప్పి వాళ్ళ మధ్య కొట్లాటలు జరుగుతున్నాయి. ఈ మధ్య సాక్షాత్తు అధికార పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులే కొంతమంది బయటకు వచ్చి గళం విప్పి కొంతమంది దీన్ని దోచుకుంటున్నారు, ఈ దోచుకునేటువంటి పరిస్థితుల మీద కేసులు పెట్టండి వాళ్ళ మీద, ఇసుక దోచుకునేటువంటి వాళ్ళ మీద అని చెప్పి చెప్పి బహిరంగంగానే గళం విప్పడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వాన్ని గురించి విమర్శించడం అనేటువంటిది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యుల్లో కూడా అది ప్రారంభమైంది. ఈరోజు నేను స్పష్టంగా చెప్పేది, ఈరోజు మీరు ఇసుక ఇచ్చేటువంటి రేటు ఎంత, గతంలో ఉన్నటువంటి రేటు ఎంత. గతంలో ట్రాక్టర్ ఇసుక రెండు యూనిట్లు వచ్చేది. రెండు యూనిట్లకు సంబంధించి ఐదు వేల రూపాయలకి దాదాపుగా సరాసరిన నెల్లూరు జిల్లాలో దాన్ని మనం అందించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు పరిస్థితి ఎంత దారుణం అంటే పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల రూపాయలు, అంటే టన్ను ఏడు నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు. గతంలో ఉన్నటువంటి రేట్ ఎంత? రెండు వేల ఐదు వందల రూపాయలు. అంటే సాక్షాత్తు ఈ ప్రభుత్వంలో ఇసుక టన్నుకి ఈరోజు ఉన్నటువంటి లెక్క ప్రకారం మూడు రెట్లు అధికంగా ఈరోజు వినియోగదారుడు చెల్లించాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. ఏడు యూనిట్ల ట్రిప్పర్ అయితే గతంలో పదహారు వేల నుంచి మ్యాక్సిమం పదిహేడు వేలకు వచ్చేది. ఈరోజు ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు, అంటే దాదాపుగా అది కూడా ఈరోజు రెట్టింపు రేటుకి కొనుగోలు చేయాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో దీని ప్రకారం పిలిచారు, టెండర్లు పిలుస్తాం, ఆ టెండర్లకు సంబంధించి డీసిల్టేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండాలా, రీచ్లు ఏ విధంగా ఉండాలా, వాటికి సంబంధించి హైకోర్టు ఏం తీర్పు ఇచ్చింది, సుప్రీంకోర్టు తీర్పు ఏమి ఇచ్చింది, గ్రీన్ ట్రిబ్యునల్ ఏమి ఇచ్చింది, ఇవన్నీ కూడా దీంట్లో కోట్ చేసి ఇచ్చారు. తీరా చూస్తే నిన్న టెండర్లు పిలిచారు. టెండర్లు దేనికి పిలిచారు? నెల్లూరు జిల్లాకు సంబంధించి ఒక మూడు డీసిల్టేషన్ ప్రాసెస్ కింద రిజర్వాయర్లకు పిలిచారు. సంగం బ్యారేజీ, నెల్లూరు బ్యారేజీ, అదేవిధంగా సంగం బ్యారేజ్లో రెండు, సూరాయపాలెం ఒకటి, సంగం ఒకటి నెల్లూరు బ్యారేజీకి సంబంధించి పిలిచారు. మంచిదే. పిలిస్తే అక్కడ ఆ టెండర్ల దగ్గర ముందేమో పత్రికల్లో టెండర్ అన్నారు, తర్వాత మీరు చేతికి ఇస్తే సరిపోతుంది అని అన్నారు. వీళ్ళు ఆఫర్ లెటర్లు ఇచ్చారు. ఆఫర్ లెటర్లు ఇచ్చేటప్పుడు ఎన్ని రకాలైనటువంటి గోల్మాలు జరిగాయి అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అంటే ఒక పక్క వినియోగదారుడు ఇబ్బంది పడుతుంటే, భవన నిర్మాణ కార్మికులు అల్లోరామాని అల్లాడుతూ ఉంటే వాటన్నిటిని పక్కన పెట్టి ఇసుక టెండర్లు ఏ విధంగా దక్కించుకోవాలనేటువంటి దాని మీదనే నేతలు దృష్టి పెట్టడం అనేటువంటిది దుర్మార్గం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. దానిలో భాగంగా ఆఫర్ లెటర్లు ఇచ్చారు, మొన్న ఇచ్చారు. ఇచ్చినప్పుడు మేమంతా మంత్రులు ఎమ్మెల్యేలు చెప్తే వచ్చాం కాబట్టి మీరు ఎవరూ పార్టిసిపేట్ చేయడానికి లేదని కొంతమందిని ధరింపారేశారు, కొంతమంది వెళ్ళారు. వేసేటప్పుడు మీకున్నటువంటి నియమ నిబంధనలు ఏంటి? ఎక్కడ మీరు నియమ నిబంధనలు అనుసరించారు? ఎక్కడన్నా ఒక్కటైనా సరే ఈరోజు జీవోలో ఉన్నటువంటి జిఓఎంఎస్ నెంబర్ ఫార్టీ త్రీ ప్రకారం ఎక్కడన్నా మీరు వాటికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు పాటించారా? టెండర్లు అన్నారు, టెండర్ లేదా ఆఫర్ లెటర్లు అన్నారు, ఆఫర్ లెటర్ లేదు నిన్న అన్నారు, నిన్న వెళ్ళారు. మీరు బోట్స్ మ్యాన్ సొసైటీలు ఎందుకు బోట్స్ మ్యాన్ సొసైటీల ద్వారా దానికి సంబంధించినటువంటి డీసిల్టింగ్ ప్రాసెస్ చేయమన్నారు? వాళ్ళకు అనుభవం ఉంటుంది కాబట్టి వాళ్ళ ద్వారా చేయమన్నారు. కాగితంలో బ్రహ్మాండంగా ఉంది మీరు ఇచ్చినటువంటివన్నీ మార్గదర్శకాలు ఎవరన్నా చూస్తే ఏ కోర్టుకి కాగితం తీసుకెళ్ళినా కూడా బ్రహ్మాండమైనటువంటి మార్గదర్శకాలు తయారు చేశారని చెప్పి చెప్పని అని అంటారు. కానీ తీరా అది కార్యరూపం దాల్చేటప్పటికీ రకరకాలైనటువంటి సమస్యలు ఉట్టిపడుతున్నాయి. ఒకటి, మీరు ఎవరినైతే బోట్స్ మ్యాన్ కోఆపరేటివ్ సొసైటీ పెట్టుకోమన్నారో నిన్న మొన్న టెండర్లకు ముందు ఈ మధ్య కాలంలో నెల్లూరు జిల్లాకు సంబంధించి కొంతమంది ఆ కోఆపరేటివ్ సొసైటీస్ దగ్గరికి పోయి, రిజిస్టార్ కోఆపరేటివ్ సొసైటీ దగ్గరికి వెళ్ళి అక్కడ రిజిస్టర్ చేసుకున్నారు. చేసుకొని అన్నారు, వాళ్ళలో వాళ్ళందరికీ ఇచ్చేస్తామన్నారు. నిన్న కలెక్టర్ గారు పిలిచారు, జాయింట్ కలెక్టర్ గారితో మీటింగ్ జరిగింది. మీటింగ్ జరిగితే అందరికి ఇస్తామన్నారు. మరి ఏం ఫోన్లు వచ్చాయో మాకు తెలియదు, ఎక్కడి నుంచి ఫోన్లు వచ్చాయో మాకు తెలియదు. వెంటనే నేను వాయిదా పడింది, మరలా ఈరోజు అన్నారు. అంటే మీరు మీ నాయకులకు సంబంధించి దోపిడీకి ఈ ప్రభుత్వం అధికారులు కొమ్ము కాస్తున్నారా, లేదు అంటే నిజంగా ఇసుక అనేటువంటిది పేదవాడికి పాపం ఈరోజు ఇబ్బంది లేకుండా అందించాలనేటువంటి వాడికి మీరు అండదండలు అందిస్తున్నారు అనేటువంటిది స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు. అందుకనే చెప్పాం, ఈరోజు మీరు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఎవడన్నా తెలుగుదేశం పార్టీ వాడు రాత్రి బొగుళ్ళు ఇసుక రీచ్ల్లో దొంగతనంగా దోపిడీ చేసినా తోలకపోయినా వాళ్ళ మీద కేసులు లేవు. పట్టుకున్న వెంటనే ఎమ్మెల్యేనో మరొక ఆయన ఫోన్ చేసి చెప్తే వదిలేస్తున్నారు. పాప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు నిజంగా వాళ్ళ ఇంటి అవసరాలకు తీసుకెళ్తే ఇంటి అవసరాలకు ఒక ట్రాక్టర్ తోలుకుంటే పోలీసు అధికారులు పోయి వాళ్ళ ఇంటి ముందు అన్లోడ్ అయినటువంటి ఇసుకని మరలా ట్రాక్టర్ని పిలిపించి దానిలో లోడ్ చేయించి తీసుకువెళ్ళి వాడి మీద కేసు పెడుతున్నారు. ఎంత దుర్మార్గం, ఎంత దౌర్భాగ్యం! ఎప్పుడన్నా ఇటువంటి నీచమైనటువంటి పరిస్థితుల్లో జిల్లాలో చూసామా? ఆ అటువంటి పరిస్థితికి ఈరోజు పోలీసు వ్యవస్థ కావచ్చు, రెవెన్యూ వ్యవస్థ కావచ్చు, రెండింటికి సంబంధించి అనేక సందర్భాలు చెప్పారు. గతంలో దోపిడీ జరిగింది, గతంలో దోపిడీ జరిగింది. ఈ జిల్లాలో గతంలో దోపిడీ జరిగితే ఉన్నటువంటి డీడీ మైన్స్ ఎవరైతే ఉన్నారో ఆయనే కదా ఈరోజు కూడా కొనసాగుతా మీకు వంత పాడుతా ఉన్నాడు. ఆ రోజు మీరు చెప్తున్నారే గత ప్రభుత్వంలో ఈ విధంగా జరిగింది అన్నప్పుడు ఎవరు బాధ్యత? DD mines. ఆయన ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఆయన ఆ రోజు ఎందుకు చర్యలు తీసుకోలేదు? మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు? ముందు ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి కదా. గతంలో అక్రమ మైనింగ్ జరిగింది, అది జరిగింది, ఇది జరిగింది అని మాట్లాడేటువంటి మీరు ఈరోజు ఆయన మీకు వంత పాడుతున్నారు కాబట్టి, ఆయన ఇచ్చేటువంటి సూచనలు సలహాలు పాటిస్తున్నారు కాబట్టి, మీకు ఏ విధంగా పది రూపాయలు ఆదాయం చేకూర్చాలనేటువంటి దానికి ఆయన సలహాలు ఇస్తున్నాడు కాబట్టి, ఆ సలహాలు మీకు కమ్మగా ఉన్నాయి కాబట్టి అటువంటి అధికారులను కొనసాగిస్తా ఈరోజు పాపం వినియోగదారులను విస్మరిస్తా, భవన నిర్మాణ కార్మికులను పట్టించుకోకుండా, ఒక పక్క భవన నిర్మాణానికి సంబంధించినటువంటి వాళ్ళు పాపం ఆగిపోతే, పనులు ఆగిపోతే ఆగిపోయినా పర్వాలేదు కానీ మా దోపిడీకి మార్గం ఏందో చెప్పండి అనేటువంటి విధంగా ప్రవర్తిస్తా, ఇష్టారాజ్యంగా వాళ్ళ దగ్గర వసూలు చేస్తా, పాపం కొంతమంది వర్షాకాలం చేసుకోవాలి, తొందరగా పూర్తి చేసుకుందాం అనేటువంటి ఆలోచన చేస్తే మీరు ఇల్లు కట్టుకుంటే కట్టుకోండి, లేకపోతే ఊరుకోండి, మాకు మాత్రం దీంట్లో పది రూపాయల ఆదాయం వస్తే తప్ప మేము ఎటువంటి నిర్ణయం తీసుకోమని చెప్పి ఈ రోజు నేను అడుగుతున్నా. గత ప్రభుత్వంలో దాదాపుగా ఐదు సంవత్సరాలలో నాలుగు వేల కోట్లు సంవత్సర వారీగా దాదాపుగా ఏడు వందల యాభై నుంచి ఏడు వందల ఎనభై కోట్లు ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. మీకన్నా ఇసుక సరసమైనటువంటి రేట్లకి ఈరోజు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్టాక్ యార్డ్స్కి పెట్టి ఈరోజు అందరికీ సప్లై చేశాం. ఈరోజు సరే జూన్ నాలుగో తేదీ రిజల్ట్ వస్తే జూన్ ఐదో తేదీ సాయంకాలానికి స్టాక్ యార్డ్స్లో ఉన్నటువంటి ఇసుక మాయమైపోయింది. ఎట్టబోయింది? దాని మీద ఏదైనా విచారణ జరిగిందా? ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికి ఎన్ని టన్నుల స్టాక్ యార్డ్స్ మీ రిజిస్టర్ ప్రకారం ఉంది, మీ రికార్డు ప్రకారం ఉంది, దానికి సంబంధించి మీరు ఏమి చర్యలు తీసుకున్నారు, ఎక్కడ చర్యలు తీసుకున్నారు, ఎవరు తీసుకెళ్లారు? బహిరంగంగా దోచుకున్నారే, బహిరంగంగా దోపిడీ జరిగిందే, లక్షల టన్నులు ఇసుకని కొట్టకపోయారే, దాని మీద ఎవరన్నా నోరిప్పారా? దాని మీద ఏదన్నా విచారణ జరిగిందా? దాని మీద ఎవరన్నా చర్యలు తీసుకున్నారా? లేదే. ఎవడి పాటి కూడా దోచుకుపోతే గమ్ముకున్నారు. ఈరోజు నేను చెప్తున్నా, బహిరంగంగా అనేక సందర్భాలు చెప్పా, మరలా చెప్తున్నా, సంగం బ్యారేజ్ దగ్గర సూరాయపాలెం దగ్గర ఉన్నటువంటి రీచ్లో ఈరోజు ధర నిర్ణయిస్తే పాపం మా సోమిరెడ్డి ఏమయ్యా మీరు అంత తక్కువ ధర నిర్ణయించారని చెప్పి చెప్పి ఎగిరెగిరి పడుతున్నాడు. వంద కోట్ల టార్గెట్ పెట్టుకున్నాడు. ఆ వంద కోట్ల టార్గెట్కి మీరు తగ్గిస్తే తొంభై తొంభై ఐదు వస్తే ఐదు కోట్ల రూపాయలు ఎవరు ఇవ్వాలి నాకు అని మాట్లాడుతున్నాడు. కాబట్టి మీరు టార్గెట్లు పెట్టుకుని ఎక్కడో ఒక బోట్స్మెన్ సొసైటీ అని చెప్పి ఒకటి తీసుకొచ్చి దాని ప్రకారం మీదేదో ఒక రీచ్ల్లో ఇసుక దోసుకు వెళ్ళడానికి రకరకాలైనటువంటి కుట్రలు కుతంత్రాలు తప్ప ఈరోజు ఎక్కడా కూడా ఇవి ఆచరణకు సాధ్యమయ్యేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి మీరు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సెస్ తెచ్చుకోండి, తొందరగా రీచ్లు ఓపెన్ చేయండి. దాని ద్వారా ఇప్పుడు రీచ్లో ఏమో యథేచ్ఛగా దోపిడీ జరుగుతుంది.
ఒక పక్క యథేచ్ఛగా రుచిలో దోపిడీ జరగతా మీరు రకరకాలుగా దానికి సంబంధించినటువంటి ఆ రీచ్లు ఓపెన్ చేయకుండా స్టాక్ యార్డ్స్కి మేము డీసిల్టింగ్ ద్వారా తీసి పంపిస్తామని చెప్పి చెప్తే ఏదైనా ఆచరణ సాధ్యం ఉండాలి, అమలుకు యోగ్యంగా ఉండేటువంటి పనుల గురించి ఆలోచన చేయాలి. ఇవన్నీ పక్కన పెట్టి దోపిడీకి తెరతీస్తా ఏదో ఒకటి అడ్డం పెట్టి రేపు ఎవడన్నా కోర్టు గిట్టుకు వెళ్తే లేదు మేము డీసిల్టింగ్ ప్రాసెస్, డీసిల్టింగ్ ఎందుకు తీసుకొచ్చారు మీరు? మీ దోపిడీకి ఈరోజు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సెస్ కావాలి కాబట్టి, అవి లేవు కాబట్టి, ఇసుక ఎక్కడి నుంచి వచ్చింది ఈసీలు ఇవన్నీ లేకుండా అని అడుగుతారు కాబట్టి దానికోసం మీరు ఏం చేశారు, దొంగదారిన దొడ్డిదారిన డీసిల్టింగ్ ప్రాసెస్ అని పెట్టి ఎవరో ఒక నెల్లూరులో బోట్స్మెన్ సొసైటీ అని ఒకటి పెట్టి ఊరికే వాడేమో ఆడు బోటులో తిరుగుతుంటాడు, ఇసుక మాత్రం రీచ్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది ట్రాక్టర్లో ట్రిప్పర్లో. ఈరోజు రేట్లు చూస్తేమో మూడు రెట్లు నాలుగు రెట్లు అధికమైనటువంటి రేట్లు అమ్ముకునేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. విరువూరు ఇసుక రీచ్కి సంబంధించి తెలుగుదేశం వాళ్ళు దోచుకుపోతే దాని మీద ఎక్కడ కేసులు కట్టలేదు. ఎస్పీ గారు కూడా చెప్పాం, ఏమండి ఇదిగో గతంలో ఒక కేసు నమోదైంది తీసుకువెళ్ళినటువంటి వాడి మీద, అంటే ఆ వివరాలు పంపించాం, వాళ్ళ మీద కేసు నమోదైంది, వీళ్ళ మీదకి వచ్చినప్పటికి కేసు నమోదు కావడం లేదు, ఎందుకు పక్షపాత వైఖరి మీరు ప్రదర్శిస్తున్నారు? ఇసుక దోపిడీలో దొంగతనం చేసినటువంటి వాడు నేరస్తుడు ఎవడైనా ఒకడే, వాడు ఎక్కువ కాదు వీడు తక్కువ కాదు. తెలుగుదేశం పార్టీ వాడికి దొంగతనానికి మీరేమైనా లైసెన్సులు ఇచ్చారా? వాడు తీసుకువెళ్ళడానికి మీరు ఏమైనా అనుమతులు ఇచ్చారా? నేను ఆధారాలతో సహా మీ దగ్గర పెట్టా, సాక్షాత్ ఎస్పీ గారికి చెప్పా, ఇదిగో ఇది దొంగతనం జరిగింది, రెండు ట్రాక్టర్లు పట్టుకొచ్చారు, పట్టుకొస్తే మాత్రం వీటిని ఫైన్ వేసి వదిలేయమన్నారు. వాళ్ళు తెలుగుదేశం పార్టీకి పట్టించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్రాక్టర్ మీద మాత్రం ఎఫ్ఐఆర్ కట్టి ఇబ్బందులు పెట్టారు, కోర్టుకు వెళ్ళి మీరు రిలీజ్ ఆర్డర్ తెచ్చుకోమన్నారు. ఇది ఎంతవరకు సమంజసం అంటే దాని మీద మాట్లాడేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి తప్పనిసరిగా నేను ఈరోజు ఈ ప్రభుత్వాన్ని, ఈరోజు ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారిని, జిల్లాకు సంబంధించి డిమాండ్ చేసేది, మీరు వెంటనే ఏ విధంగా అయితే గతంలో రేట్లు ఉన్నాయో వాటిని ఒకసారి పరిశీలించండి. అంతకన్నా తగ్గించి ఆ రోజు ప్రభుత్వ ఆదాయం ఏదైతే ఉందో దాదాపుగా ఐదు సంవత్సరాల్లో ఏడు వందల ఎనభై నుంచి ఏడు వందల తొంభై కోట్ల లెక్కన నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. ఆ నాలుగు వేల కోట్ల రూపాయలు కూడా పేదవాడి గురించి ఆలోచన చేసి నేను వదులుకుంటానని చంద్రబాబు నాయుడు గారు చెప్తే అంతకన్నా ఏ స్థాయిలో రేట్లు తగ్గాలో ఆలోచన చేయండి. కాబట్టి ఈ రోజు ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయానికి గండి పడింది, రేట్లు విపరీతంగా పెరిగి దోచుకుంటున్నారు. ఇటు ప్రభుత్వ ఆదాయానికి గండి పడతా ఒక పక్క దోచుకుంటా దీనివల్ల లాభపడుతున్న వాళ్ళు ఎవరు, దాని మీద దృష్టి పెట్టండి. ఈరోజు రేట్లు ఐదు రెట్లు నాలుగు రెట్లు పెరిగాయి. ఒక పక్క ప్రభుత్వ ఆదాయం లేదు, రూపాయి కూడా ఫ్రీ ఉచితం అన్నారు. ఉచిత ఇసుక పాలసీలో ప్రభుత్వానికి రూపాయి కూడా అవసరం లేకుండా మీరు తీసుకున్నటువంటి నిర్ణయం ద్వారా ఈరోజు ప్రభుత్వానికి లబ్ధి చేకూరాలి కదా. ప్రభుత్వానికి లబ్ధి చేకూర్చాల్సినటువంటి అవసరం లేదన్నారు. ప్రభుత్వం ఉచితంగా ఇసుక ఇచ్చేస్తాం, మాకేం ఇబ్బంది లేదన్నారు, మంచిదే. అటు ప్రభుత్వానికి ఆదాయం లేకుండా, రాబడి అవసరం లేకుండా ఈరోజు పాపం కన్జ్యూమర్కి సంబంధించినటువంటి దాంట్లో రేట్లు తగ్గాయంటే నాలుగు రెట్లు ఐదు రెట్లు పెరిగాయి. ఎక్కడికి పోయాయి ఈ డబ్బు? ఒక పక్క మీరు ముక్కుపిండి వాడి దగ్గర వసూలు చేస్తా ప్రభుత్వ ఆదాయానికి గండి పడతా ఈ డబ్బంతా ఎవరి జోబుల్లోకి పోతుంది అనేటువంటిది ఆలోచన చేస్తే బాగుంటుంది తప్ప కాగితాల మీద ఇసుక పాలసీ చెప్పి నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే మైకు ఇసుకను అటు దోచుకున్నారు, వీళ్ళు అటు చేశారు, నేను ఉచితంగా ఇసుకిస్తున్నానంటే నువ్వు ఇచ్చేటువంటి ఉచిత ఇసుక ఏదైతే ఉందో దాని రేట్ ఏ విధంగా ఉందనేటువంటిది ఒకసారి సమీక్షించుకొని మాట్లాడితే బాగుంటుంది తప్ప, ఈరోజు ఉచిత ఇసుక విధానం అనేటువంటిది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులకి ఈరోజు జోబులు నింపుకోవడానికి పనికొస్తుంది తప్ప పేదవాడికి కానీ, మరీ పేదవాడైతే పాపం ఈరోజు ఇల్లు నిర్మించుకోవాలనేటువంటి పరిస్థితుల్లో ఇల్లు అర్ధాంతరంగా ఆగిపోయాయి. ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇల్లు కట్టుకోలేక ఇబ్బందులు పడుతున్నాడు. మీరు ఉచితంగా ఇసుక తోలుతానని చెప్పి ఒక్క ట్రిప్ కూడా ఇసుక తోలినటువంటి పరిస్థితులు లేవు. మీరు అందుకని దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది. కాబట్టి ఉచిత ఇసుక విధానం మీద మీరు వెంటనే చర్యలు తీసుకొని ఏదైతే సరసమైన రేటు గతంలో ఉన్నటువంటి రేట్ల కన్నా తగ్గించి ఇవ్వకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన పోరాటానికి కూడా ఉధృతం చేస్తాం, పోరాటానికి కూడా సమాయత్తం అవుతాం. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఈ జిల్లా యంత్రాంగాన్ని కనువిప్పు కలిగించేటువంటి విధంగా మా పోరాటాలు కొనసాగుతాయి ఈ ఉచిత ఇసుక విధానంలో అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.